వెయిట్ చేయాల్సిందే. వర్షాకాలం మొదలైందంటే పల్లెటూరులో చాలా మంది ఈ చెట్లు ఎక్కేసి కోసేస్తూ ఉంటారు. చెట్టు ఎక్కినోడు పైన రెండు కాయలు నోట్లో వేసేసి తింటూ ఆరాంగా కాయలు కోస్తాడు. చెట్టు కింద ఉన్నోడు కింద పడిన కాయలను ఒకవైపు ఉన్నటువంటి మట్టిని క్లీన్ చేస్తూ ఇంకోవైపు తింటూ పడేస్తాడు. అలా ఆ కాయలను కలెక్ట్ చేసి ఇంటికి తీసుకెళ్లి ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని అందులో కొంచెం ఉప్పు కారం వేసి ఆ ఉప్పు కారాన్ని అద్దుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తారు. వీటినే నేరేడు కాయలు అంటారు. కొన్ని ఏరియాలో jamun, jambu, rajmun, black plum, Indian blackberry, Java plum ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఆయుర్వేదంలో ఈ చెట్టు యొక్క వేర్లు, ఆకులు, విత్తనాలు, కాయలు వీటన్నిటిని మెడిసిన్ గా యూజ్ చేస్తారు. ఈ చెట్టులో తీసి పడేయడానికంటూ ఏది ఉండదు. మన దేశంలో పుట్టిన ఈ చెట్లను పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత ఈ చెట్టు యొక్క విత్తనాలని ఆఫ్రికా, కరేబియన్ దేశాలు, ఫిజీ, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ దేశాల్లో పెరిగే నేరేడు చెట్లన్నీ కూడా మన దేశం నుండి వెళ్లిన విత్తనాలే. కృష్ణుడికి నేరేడుకాయలు ఎంతో ఇష్టమని భగవద్గీత కథల్లో ఉంటుంది. గోకులంలో ఆవులకు మేత పెట్టే సమయంలో కృష్ణుడు, బలరాముడు నేరేడు చెట్టు కింద కూర్చొని ఫ్లూట్ వాయించేవాళ్ళట. కొన్ని దేవాలయాల్లో.